హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో షిరిడీ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. షిర్డీకి చెందిన సాయిబాబా ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మరియు ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై రెండు మధ్య జన్మించారని నమ్ముతారు. వారు ఒక భారతీయ సాధువువలె హిందూ మరియు ఇస్లాం మతములు రెండింటినీ ఆచరించినట్లు తెలుస్తుంది. వారు ఏ ప్రత్యేక మతంతోనూ గుర్తించబడటానికి నిరాకరించడం ద్వారా తనదైన ముద్ర వేశారు. అయితే వారు తరచూ ఉపయోగించెడి పదములు సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా అచ్చా కరేగా, యా అల్లా బట్టి వారిని మహమ్మదీయులని కొందరు హిందువుల వాదన. షిర్డీ సాయిబాబా తన జీవితాన్ని సన్యాసిగా సాధనకు అంకితం చేసి ప్రేమ, మత సహనం మరియు సామరస్య సందేశాన్ని వ్యాప్తి చేశారు. వారు తనఅద్భుత శక్తులను జనులకు జీవులకు ప్రయోజనం చేకూర్చడానికి వెనుకాడేవారు కాదు. వారి జీవితం మరియు చర్యలు వారిపై భక్తులలో విశ్వాసం కలుగజేశాయి. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులకు షిర్డీ సాయిబాబా చిత్రాలు పూజా వస్తువులుగా మారాయి. వారి బోధనలు అనేకమందిని ధ్యాన మరియు భక్తి మార్గంలో ఉత్తేజపరుస్తూ ఉన్నాయి. షిరిడీ సాయి బాబా గురించి చెప్పనవసరము లేదు. ఆయన అందరకు ప్రస్తుత తరము నుండి గతమూడు తరముల వరకు తెలిసినవాడే. సాయిబాబా పుట్టుదల తేదీ కాని జన్మస్థలము కాని వివరములు ఎచ్చట ప్రస్తావించబడలేదు. కాని సాయిబాబా పంతొమ్మిది వందల పది నుండి ఉన్నట్లుగా మారాఠీనందు హేమద్ పంత్ అనువారు పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో వ్రాసిన సాయి సచ్చరిత్ర అను గ్రంథం ద్వారా తెలియచున్నది. సాయిబాబా అసలు పేరు తెలియదు. కానీ సాయి అను పేరు మహల్సాధిపతి అను షిరిడీలోని ఖండోబా ఆలయ పూజారి సాయి షిరిడీ వచ్చినప్పుడు పెట్టిన పేరు. బాబా పదహారు సంవత్సరాల వయసులో షిరిడీ వచ్చి మూడు సంవత్సరములు షిరిడిలో ఉండి అకస్మాత్తుగా మాయమయ్యేరు అని చెబుతారు. మరలా ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో తిరిగి వచ్చారు. ఆనగా ఆయన సుమారు ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది సంవత్సర ప్రాంతములో జన్మించి ఉండవచ్చును. వారు తిరిగి ఖాండోబా ఆలయమునకు వచ్చినప్పుడు ఆలయ పూజారి మహల్సాధిపతి సాయని సంబోధించినారట. బాబా మోకాళ్ల వరకు ఉండే అగరఖా మరియు తెల్లటి టోపీ ధరించేవాడు. బాబా నాలుగు నుండి ఐదు సంవత్సరములు ఒక వేపచెట్టు క్రింద నివసించినాడు. ఆలయ ప్రాంగణం మధ్యలో నున్న వేపచెట్టు అదియే అని నమ్మకం. వారు షిరిడీ చుట్టుప్రక్కల గల అడవిలో తిరుగుతూ ధ్యానములో గడిపెడివారు. ద్వారకామయి అను పాత శిథిలమైన మసీదును నందు నివాసము ఏర్పరచుకుని హిందూ మహమ్మదీయ కర్మలను ఆచరించెడివాడు. ఆ మసీదులో నిత్యము ధుని అను పేరుతో కర్రలతో పవిత్రమైన మంట ఉంచేడివారు. తరచూ అల్లా మాలిక్ మరియు సబ్కా మాలిక్ ఏక్ హై అన్న పదములు ప్రయోగించేడివాడు.
ధుని నుండి వచ్చిన భస్మము, బూడిద ను ఊది పేరుతో సందర్శకులకు పంచెడివారు. హిందూ భక్తులకు రామాయణ భారతములందలి అంశములు, ఖురాన్ నందలంశములు మహమ్మదీయులకు బోధించేడివారు. ముస్లిం మరియు హిందూ సందర్శకులకు దర్శనము ఇచ్చేడివాడు. ఆగస్టు పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరములో సాయిబాబా కొంతమంది భక్తులకు తాను మరణించు సమయము ఆసన్నమైనదని తెలిపినాదట. సెప్టెంబరు నెల చివరిలో ఆయనకు విపరీతమైన జ్వరము వచ్చి ఆహారము భుజించుట మానివేసినాడు. ఆరోగ్యము క్షీణించుట వలన తన సహచరులను పవిత్ర గ్రంథములను చదివి వినిపించమని సందర్శకులను కలుసుకొనుట కొనసాగించినాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబరు పదిహేనవ తేదీ విజయదశమి రోజున బాబా తుదిశ్వాస విడచినాడు. ఆయన వస్తువులను బూటివాడ అనుచోట ఖననం చేశారు. అది సాయిబాబా సమాధి మందిరం లేదా సాయిబాబా ఆలయముగా ప్రస్తుతం పిలువబడుతుంది. షిరిడితో పాటు దేశంలోని అన్ని సాయిబాబా ఆలయములు ఉదయం నాలుగులకు తెరచెదరు. ఉదయం నాలుగు పదిహేనునకు భూపాలితో ఆరంభమై నాలుగున్నరకు కాకడ హారతి, ఐదు గంటలకు సాయిమందిరం నందు భజన, ఐదు ఐదునకు సమాధి మందిరం మంగళాస్నానం, ఐదు పదిహేనునకు సాయిమందిరం నందు భజన, ఐదున్నరకు సమాధి మందిరం దర్శనం ప్రారంభం, పదకొండున్నరకు అన్నము మరియు తేనెతో ద్వారకామాయినందు ధునిపూజ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం నాలుగు గంటలకు సమాధి మందిరమునందు భజన దైవస్మరణ అనబడు పోతి, సాయంత్రం ఏడు గంటలకు లేదా సూర్యాస్తమయమున ధూప్ హారతి, ఎనిమిదిన్నర నుండి పది వరకు సమాధి మందిరం నందు భజన పాటలు మరియు పదిన్నరకు సేజ్ హారతితో ఆలయం మూసివేయబడుతుంది. ఒక్క షిరిడీలోనే కాకుండా దేశంలోని అన్ని సాయిబాబా ఆలయములలో ఉదయం నాలుగు పదిహేనుకు ఆలయము తెరచి నాలుగున్నరకు కాగడ హారతి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం ఏడు గంటలకు ధూప్ హారతి, రాత్రి పదిన్నరకు సేజ్ హారతి పేర్లతో బాబాకు హారతి ఇచ్చేదరు. షిరిడిలో సాయిబాబా సంస్థాన్ వారి వసతి సౌకర్యములు ఉన్నవి. ఇంకనూ అనేక సత్రములు కలవు. సంస్థాన్ వారి ఉచిత భోజన వసతి, రోటీ, కూర సరఫరా చేయబడును. ఇదే కాక ఉచిత భోజన సత్రములు కలవు. సంస్థాన్ వారి సాయిఓ వెబ్సైటు నందు బస దర్శనము ఆన్లైన్ నందు బుక్ చేసుకొనవచ్చును. షిర్డీలో బస కొరకు మరియు భోజన వసతికి దివ్యశ్రీ సాయిరాం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్, నిత్యాన్నదాన వసతి సత్రం, కాళికా నగర్, ఫైబర్ డోర్స్ ఆఫీసు వద్ద, షిరిడి. అడ్వాన్సు బుకింగ్ కొరకు మేనేజర్ రమణ అనువారిని కాని దుగ్గి వెంకట సుబ్బారావు ప్రధాన కార్యదర్శి వారిని కాని సంప్రదించవచ్చును. ఫోను నెంబరు వీడియో కథనంలో ఉన్నవి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.